మొన్నటి వరకు ఒక పెద్ద ఎలక్షన్ పండుగ అయిపోయింది.
రండి అన్న, కొద్దిగా రండి ఇటు.
ఇప్పుడు ఒకటి స్టార్ట్ అయింది. మన తెలంగాణ సాంస్కృతిక సారథి నిర్మల్ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు డిపిఆర్ గారి ఆధ్వర్యంలో ఇవాళ మన గ్రామంకు రావడం జరిగింది. ఈ ఓట్ల గురించి, ఓట్ల పండుగ గురించి మన వి హనుమంతరావు గారు కాంగ్రెస్ సంబంధించినటువంటి గొప్ప వ్యక్తి, మంచి మనిషి, ఆయన చెప్తే ఎలా ఉంటుందో చూద్దాం.
మరి ఇవాళ మనం తండాలకు వచ్చినాం, అందరూ మంచిగా ఉండాలా. జై సేవాలాల్, జై జగదాంబ. ఆ తల్లి, ఆ జై సేవాలాల్ ఆశీస్సులు మన అందరి మీద ఉండాలా బాబు. ఏ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇవాళ ఎమ్మెల్సీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎలక్షన్లు కూడా త్వరలో వస్తున్నాయి. జర దయచేసి మీరందరూ ఒక విషయం గమనించాలా. ఏ పార్టీ వాళ్ళు వచ్చినా కూడా, ఎవరు వచ్చినా, ఏ పార్టీ నాయకులు వచ్చినా మీరు జర మంచిగా ఉండాలా. అన్నదమ్ముల కొట్లాటలు, అక్క చెల్లెల కొట్లాటలు దయచేసి కొట్టుకోవద్దు. పార్టీ పార్టీలు మంచిగా ఉంటాయి కానీ రేపు పొద్దున మన అన్నదమ్ముల మనం బాసిపోతాం. తమ్ముడు ఒక పార్టీలో, అన్న ఒక పార్టీలో ఉన్నా కూడా ఏం పోయేది లేదు, ఏం వచ్చేది లేదు. మీకు ఇష్టంకి వచ్చిన నాయకుడికి ఓటేయండి, ఇష్టంకి వచ్చిన నాయకుడిని ఎంచుకోండి, మంచి నాయకుడిని ఎంచుకోండి. ఏ ముఖ్యంగా ఈ ఓటు హక్కుతోటి ఏమున్నది, ఏమొస్తుంది అని మీకు చాలామందికి డౌట్ ఉండొచ్చు. మీరు వేసే ఒక్క ఓటు ఒక ప్రభుత్వాన్ని నిలబెడుతుంది, ఆ ఒక్కటే ఓటు ప్రభుత్వాన్ని కూలబెడుతుంది. కాబట్టి పవర్ అనేది నాయకుల చేతుల్లో లేదు, జనాల చేతుల్లోనే ఉన్నది. మీరు మంచి నాయకుడిని ఎన్నుకున్నారనుకో ఊరు గ్రామం బాగుంటుంది, జిల్లా కూడా బాగుంటుంది, రాష్ట్రం కూడా బాగుంటుంది. లేదు మేము ఓటుకు ఐదు పదివేలు తీసుకుంటాం, మాకు నచ్చినట్టుగా చేసుకుంటాం అనుకుంటే చీరలకు, జాకెట్లకు, బీర్ సీసాలకు, లంగాలకు మొగోళ్ళు అయితే ఏ కథ బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చిందంటే చాలు ఎగ్జామ్ పోయి తింటున్నారు, తాగుతుంటున్నారు. తింటే తాగితే ఏమొస్తుంది? మీరు జర లెక్క పెట్టుకుంటే ఓటుకు ఐదు వేలు ఆరు వేలు తీసుకుంటే ఐదేళ్ళకి లెక్క పెట్టుకుంటే పది పైసలు కూడా పడతలేవు రోడ్డుకు. అరే ఓ రోడ్డు మీద పోయే బిచ్చగాడన్నా తీసుకుంటాడా? పది పైసలు ఇస్తే, పది రూపాయలు ఇస్తే కూడా తీసుకుంటలేరు. అంటే బిచ్చగాళ్ళకు ఉన్నటువంటి విలువ కూడా మనకు లేకుండా అయిపోతున్నది. జరా మీరు ఓట్లకు పైసలు తీసుకోకుండ్రి, ఆ బీర్లు సీసాలు అవన్నీ బంద్ చేయండి. మీ ఇంటికి మీ ఏ నాయకుడు వచ్చినా ఒకటే అడుగుది, మా ఊళ్ళో రోడ్లు చక్కగా లేవు, నీళ్లు చక్కగా వస్తలేవు, స్కూళ్ళు మంచిగా లేవు, ఏదైనా లైబ్రరీ పెట్టుండి పిల్లలు మంచిగా చదువుకుంటారని ఇవి అడుగుండి. ఉచిత వైద్యం, ఉచిత ఆరోగ్యం, ఉచిత విద్య అడిగిండ్రనుకో బరాబర్ అన్నీ సెట్ అవుతాయి. లేదు మేము పైసలు తీసుకొని ఓటేస్తాం, మీరేంది మాకు చెప్పేదంటే ఏ ఉండ్రి పైసలు తీసుకొని ఓటేయుండ్రి. రేపు పొద్దున గెలిచిన తర్వాత నాయకుడి దగ్గరకు వస్తే ఏమైపోతుంది? అవురా బాబు నువ్వు పైసలు తీసుకున్నావు కదా, నేను ఎట్లా పనులు చేయాలని అంటాడు. కరెక్టే కదా ఆయన అడిగింది. మరి ఇప్పుడు ఆయన పైసలు పెడితే రేపు సంపాదించుకుంటాడు. అదే మీరు పైసలు తీసుకోకుండా ఉంటే అరే వీళ్ళు మంచిగా చేసిండ్రా బాబు, మాకు పైసలు తీసుకోకుండా ఊరు వేసిండ్రు, ఇలా ఊరును డెవలప్ చేయాలా, ఇలా పిల్లల్ని కూడా మంచిగా డెవలప్ చేయాలని సర్కార్ అన్ని మన దగ్గరికి తెచ్చిస్తాయి. జర పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించండి. తాగుడు ఇలా కాకపోతే రేపన్నా తాగొచ్చు, పండుగలప్పుడన్నా తాగొచ్చు, కానీ ఒక్కసారి ఓటు గుద్దేసి వచ్చినామంటే ఐదేళ్ల దాకా మనం వాళ్ళు ఏం చెప్తా వినాల్సిందే. జర ఆలోచించుకొని పిల్లల భవిష్యత్తును ముందట పెట్టుకొని మీరు అందరూ ముందటికి పోవాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పుట్టిన ప్రతి పిల్లడికి ఓటు హక్కు కావాలని చెప్పి అందరికి ఓటు కల్పించిండు. జర ఓటును మీరు వజ్రాయుధం లెక్క కాపాడుకొని మంచి నాయకుడిని ఎన్నుకోలే, మన తండాన్ని డెవలప్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై భారత్.
ఉండు, ఉండు.